ఉన్నా ఉన్నా బ్రో, రానినా.
మీరు కొంచెం వెనక్కి పోండి. Okay sir.
ఓం షన్నో మిత్రశం వరుణః షన్నో భవ.
సార్ కొంచెం వెనక్కి వెళ్ళాలన్నా, వెనక్కి వెళ్ళాలన్నా, వెనక్కి వెళ్ళాలన్నా సార్. వి పోతున్నాం సార్. సార్ అంత
మంచి పనులు బట్టి మీకు వందనాలు తెలియజేసుకుంటున్నాం తండ్రి. ఇంకా తండ్రి మంచి పనులు జరిగించడానికి మరి ఎమ్మెల్యే గారికి, అలాగే మినిస్టర్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి
ఇచ్చినాడు. తర్వాత చనిపోయినా కూడా వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని.
ఎస్బి ఎస్బి
ఈరోజు ఆరు కోట్ల రూపాయలతో మరి మూడు శ్మశాన వాటికలు చాలా సుందరంగా తీర్చిదిద్దడం జరిగింది. మరి ముప్పై ఆరు లక్షల రూపాయలతో మరి ఈరోజు బీటీ రోడ్ వేయడం జరిగింది. మరి ముప్పై లక్షల రూపాయలు మా యొక్క ఎంపీ గారి నిధుల కింద ఒక్కొక్క బండి పది లక్షల రూపాయలు, అది కొత్త బండ్లు, సీల్ బండ్లు, షోరూమ్ బండ్లు. మరి ఆ బండ్లు తీసుకొని దాన్ని ఫ్యాబ్రికేట్ చేసి ఒక్కొక్క బండి పది లక్షల రూపాయల విలువతో మా పార్లమెంట్ సభ్యులు శ్రీ వైఎస్ అవినాష్ రెడ్డి గారు చెప్పిన వెంటనే ముప్పై లక్షల రూపాయలను శాంక్షన్ చేసి మరి మూడు సామాజిక వర్గాలకు కూడా మూడు బండ్లు మరి ఆయన ఇవ్వడము, మరి ఈరోజు అవన్నీ కూడా మీకు హ్యాండ్ ఓవర్ కూడా చేయడం జరుగుతుంది. తొందరలోనే నేను మేయర్ గారు కూర్చొని మరి మీకు సంబంధించిన ఏదైతే పాస్టర్లకు ఒకటి, మరి అదేవిధంగా మా ముస్లిం సోదరులకు సంబంధించిన ఒక కమిటీ వేసి వాళ్లకు, మరి హిందూ శ్మశాన వాటికి కూడా ఒక కమిటీ వేసి, అదే మన నేను సైతం అని ఒక ఒక సోషల్ ఆర్గనైజేషన్ ఉంది, చాలా చక్కగా పనిచేస్తున్నారు. అనాథ శవాలకు కూడా మరి ఎవరు కూడా పట్టించుకున్న పాపాన ఏదైనా రోడ్డు సైడ్ పడిన వాళ్ళకందరికీ కూడా కొన్ని వందల సంఖ్యలో మరి వాళ్ళు అనాథ శవాలను కూడా తీసుకొచ్చి సంప్రదాయబద్ధంగా వాళ్ళు పూడ్చిపెట్టే కార్యక్రమం కానీ కాల్చే కార్యక్రమం చేస్తూ నేను సైతం అని చెప్పి ఒక మంచి యువకులు అంతా కూడా ముప్పై ఏళ్ల నుంచి నలభై ఏళ్ల లోపలే అందరూ బాగా యువకులు అందరూ కూడా మరి వాళ్ళకు ఒక సొసైటీగా ఫామ్ అయ్యి ఒక చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. మరి అలాంటి అసోసియేషన్కు మనం ఇవ్వగలిగితే ఖచ్చితంగా మరి దాన్ని మెయింటెనెన్స్ కూడా, ఎందుకంటే మెయింటెనెన్స్ ఉంటుంది. ఇంత పెద్ద శ్మశాన వాటిక మనం చేసిన తర్వాత దీనికి మనం మెయింటైన్ చేయకపోతే మళ్ళీ కొన్ని రోజుల్లోనే మరి ఎక్కడంటే వాళ్ళకు సిస్టమాటిక్ వేలో మరి అక్కడ మనం బూడ్చాల్సిన పరిస్థితి ఉంటుంది. ఒక్కొక్క కాలం ఒక్కొక్క, ఎందుకంటే మనకు ప్రతి చోట కూడా రోడ్స్ వేసాం కాబట్టి మరి మీరు కమిటీ ఫామ్ అయిన తర్వాత ఫస్ట్ ఒక సైడ్ నుంచి వేసుకుని వచ్చి నెంబరింగ్స్ ఇచ్చి ఒక ఒక System wise గా సిస్టమ్ వైజ్ గా చేస్తే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది.
Serial number.
మరి ఆ తరహాలోనే ఒక బోర్డ్స్ కూడా, ఎందుకంటే బోర్డ్స్ కూడా పెట్టాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఎక్కడ కూడా బూడ్చిన చోట పైన సమాధులు కట్టేదానికి పర్మిషన్ లేదు. ఎందుకంటే ఎందుకంటే ఇప్పుడు ఎంతో ఎంతో ప్రయాసతో ఈరోజు ఈ స్థలం మనం సాధించుకోగలిగాం. భవిష్యత్తులో ఈ కడప నగరాభివృద్ధి అభివృద్ధి జరుగుతున్న తరుణంలో మనకు ఇంకా భవిష్యత్తులో ఉండే శ్మశాన వాటికలనే మనం వాడుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. మళ్ళా మనకు స్థలాలు రావాలంటే యాడ్నో ముప్పై కిలోమీటర్లు ఊరు బయట ఏదైనా ఇక్కడ నుంచి కమలాపురమో లేదంటే అక్కడికి వెళ్లాల్సిన పరిస్థితి ఉంటుంది. మరి టౌన్లో ఎక్కడ మనకు స్థల గవర్నమెంట్ స్థలాలు ఉండే పరిస్థితి ఉండదు. ఇప్పుడే మనము పేదలకు ఇళ్ళు ఇవ్వాలంటేనే మనకు కావాల్సిన స్థలము దొరకక మరి గౌరవ ముఖ్యమంత్రి గారి చొరవతో ఈరోజు నూట ఇరవై ఎకరాలు నానాపల్లెలో ఒక్కొక్క ఎకరా ఆనాడు నాలుగేళ్ల మునుపు మరి యాభై లక్షల రూపాయలతో మనము మరి కొనుగోలు చేసి ఈరోజు పేదలకందరికీ కూడా అక్కడ నాలుగు వేల ఐదు వందల మందికి ప్లాట్లు వేసి మనం ఇవ్వడం జరిగింది. పేదలకు ఇల్లు ఇవ్వ ఇచ్చేదానికే ఈరోజు స్థలాలు లేవు, గవర్నమెంట్ స్థలాలు లేవు. మనం ఇన్ని ఇన్ని ఎకరాలు ఎకరాల స్థలాలు భవిష్యత్తు ఎక్కడ మనకు టౌన్కు ఆనుకొని మనకి ఇక్కడ ఉండవు. మరి అలాంటి పరిస్థితుల్లో ఒక నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా పైన ఎవరు కూడా సమాధులు నిర్మాణం చేయకూడదని చెప్పి ప్రతి శ్మశాన వాటిక ఇక్కడే ఒక పెద్ద బోర్డ్స్ కూడా తయారు చేసి మీ కమిటీ ఆధ్వర్యంలో ప్రతి కమిటీ కూడా అంతే, హిందూ శ్మశాన వాటికలో కూడా అదే అదే పద్ధతి, ఈ శ్మశాన వాటికలో క్రైస్తవ శ్మశాన వాటికలో కూడా అదే పద్ధతి, ముస్లిం శ్మశాన వాటికల్లో కూడా అదే పద్ధతి. ఎందుకంటే ఇప్పుడేకే మా ముస్లిం ఏదైతే శ్మశాన వాటికలు ఎక్కడైతే ఉన్నాయో అందరూ కూడా ఈ నగరంలో ఉండే అందరు ముస్లిం సోదరులు అందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి భవిష్యత్తులో మేము ఎక్కడ కూడా ఎవరు కూడా పైన కట్టడాలు కట్టుకోకూడదని చెప్పి అన్ని మా యొక్క పాత ఏదైతే శ్మశాన వాటికలు ఉన్నాయో అన్ని కూడా ఉన్నదాన్ని కూడా తొలగించడం జరిగింది. ఉన్నదానికి కూడా తొలగించేసి బోర్డు కూడా పెట్టించడం జరిగింది. ఓన్లీ గుర్తు కోసం ఏదైనా మీ శిలా ఫలకాన్ని పెట్టుకోవచ్చు. మళ్ళా అది అయిపోయిన తర్వాత మళ్ళీ వేరే వాళ్ళు ఎవ- ఎవరికి వచ్చినా కూడా వాళ్ళు పెట్టుకునే పరిస్థితి ఉంటుందని చెప్పి, మరి ఈ నిర్ణయం అయితే మీరందరూ కూడా మీ సంఘ పెద్దలు కూర్చొని ఆ నిర్ణయం తీసుకుంటేనే మనకి ఇది అవుతా.
ఆల్రెడీ
లేకపోతే మరి ఇంకొక ఆరు నెలలకో సంవత్సరానికో మరి ఈ శ్మశాన వాటికంతా నిండిపోతుంది.
అయిపోతుంది.
మళ్ళీ సంవత్సరానికి నిండిపోతే మళ్ళీ మనం ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్తాము?
లేదు, ముందే చెప్పినాం, అన్ని అసోసియేషన్లు పిలిపించేసి మీటింగ్ పెట్టుకొని చెప్పినాం.
అదే అందరు కూడా కూర్చొని మాట్లాడుకొని ఒక నిర్ణయం అయితే అన్ని వర్గాల వాళ్ళు తీసుకోవాల్సిన అవసరం ఉంది.